తాజా అంశాన్ని చూస్తున్నాం. ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణకు ప్రభుత్వం నియమ నిబంధనలు జారీ చేసింది. తాజా వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణ మార్గదర్శకాలు వివరించండి.
పవిత్ర, రెండు వేల ఇరవైలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను స్వీకరించింది. రెండు వేల ఇరవై అక్టోబరు పదిహేను వరకు ఈ ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను స్వీకరించింది. అయితే ఏదైతే అక్రమంగా లేఅవుట్ వేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ అయినాయో వాటికి సంబంధించి క్రమబద్ధీకరించాలని అప్పట్లో దరఖాస్తు స్వీకరి స్వీకరించింది. దానికి సంబంధించి దాదాపు ఇరవై ఐదు లక్షలకు పైగా దరఖాస్తులు ప్రభుత్వానికి అందినాయి. నాలుగు సంవత్సరాలుగా అవి పెండింగ్ లో ఉన్నాయి, ఎలాంటి పరిష్కారం లభించలేదు. అయితే కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వము ఆ దరఖాస్తులన్నింటినీ కూడా పరిష్కరించాలి, వాటికి సంబంధించి ఏవైతే అర్హమైన దరఖాస్తులు ఉన్నాయో వాటన్నిటిని కూడా క్రమబద్ధీకరించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి రెవెన్యూ శాఖ నిర్ణయించింది. ఇప్పటికే ఆ మేరకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించి ఆదేశాలు కూడా జారీ చేశారు. మూడు నెలల లోపల వీటన్నిటికి సంబంధించి పరిష్కారం చేస్తామని చెప్పి కూడా ప్రకటన చేశారు. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీ క్రమబద్ధీకరణకు సంబంధించి ఆ దరఖాస్తుల పరిశీలన ప్రాసెస్ సంబంధించి కూడా వేగవంతం చేసిందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు రెండు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రెండు దరఖాస్తులను ప్రాసెస్ పూర్తి చేసినట్లుగా వెల్లడించింది పురపాలక శాఖ. అదేవిధంగా ఇందులో అరవై వేల రెండు వందల పదమూడు దరఖాస్తులు మాత్రమే అన్ని వివరాలు ఉన్న ఉన్నట్టుగా గుర్తించి వాటికి సంబంధించి ఆమోదం తెలిపి దాని ఆ దరఖాస్తుల ద్వారా తొంభై ఆరు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలు వసూలు చేసినట్టుగా కూడా ప్రకటన చేసింది. అయితే ఇప్పుడు ఏవైతే మార్గదర్శకాలను జారీ చేసిందో రెండు వేల ఇరవై ఆగస్టు ముప్పై ఒకటో తేదీన జీవో నెంబర్ నూట ముప్పై ఒకటి, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఒకటో తేదీన జారీ చేసిన జీవో నూట ముప్పై ఐదు, ఈ రెండు జీవోలను బేరీజ్ చేసుకొని వాటికి లోబడి ఈ క్రమబద్ధీకరణకు సంబంధించి క్రమబద్ధీకరణకు సంబంధించి నియమ నిబంధనలు జారీ చేసినట్టుగా ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే దాదాపు దరఖాస్తుల్లో డెబ్బై ఐదు శాతము పూర్తి స్థాయిలో డాక్యుమెంట్లు లేవని చెప్పేసి ప్రాథమికంగా గుర్తించింది. ఈ డెబ్బై ఐదు శాతం దరఖాస్తులన్నింటిలో కూడా ఈ వివరాలు లేకపోవడంతో వాటికి సంబంధించి సంబంధిత ఎవరైతే దరఖాస్తు చేశారో వాళ్ళందరికీ కూడా సమాచారం అందించింది. ఆ ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో, ఏవైతే డాక్యుమెంట్లు లేవో వాటన్నిటిని కూడా వెబ్సైట్ ద్వారా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇప్పటికే మొబైల్ ఆధారంగా ఏవైతే డాక్యుమెంట్లు సేల్ డీడ్ కానీ, ఈసీ, మార్కెట్ విలువ సర్టిఫికెట్ తో పాటు లేఅవుట్ కాపీలు వీటన్నిటిని కూడా అప్లోడ్ చేసుకునే దానికి అవకాశం ఇచ్చింది. ఓటీపీ ద్వారా వీటన్నిటిని కూడా అప్లోడ్ చేసుకోవచ్చు అని స్పష్టం చేసింది. అదేవిధంగా ఈ అప్లోడ్ చేసుకో అంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్న చాలా మంది కూడా ఆన్లైన్ లో అప్లోడ్ చేసుకోవడం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ప్రత్యేకంగా కూడా సపరేట్ గా హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేసింది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్, నగరపాలక సంస్థలకు సంబంధించి అదేవిధంగా కలెక్టరేట్ కార్యాలయ కార్యాలయాలు కూడా ఈ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసింది. ఈ ఎల్ఆర్ఎస్ దరఖాస్తు చేసిన వారు వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కూడా ఆ హెల్ప్ డెస్క్ సందర్శించి అక్కడ వాళ్ళకున్న సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళు ఏవైతే కొరత ఉన్నాయో ఆ డాక్యుమెంట్లు కూడా వాళ్ళకి ఇచ్చినట్లయితే అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే సకాలంలో అంటే సమయం కోసం వేచి చూడకుండా వెంటనే సమాచారం ఉన్న మేరకు వాళ్ళ దగ్గర ఆ డాక్యుమెంట్ అన్నింటినీ కూడా సకాలంలో అప్లోడ్ చేసుకోవాలని చేసి చెప్పి ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. పవిత్ర.
ధన్యవాదాలు తిరుపాల్.